News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గణపతి సెంటర్లో జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ క్రియాశీలక సభ్యత్వాల చివరి తేదీ ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకి ముగుస్తుందని తెలియడంతో సభ్యత్వ నమోదు చేసుకునేందుకు జనసేన కార్యకర్తలు, అభిమానులు ఎగబడ్డారు. మరింత ఎక్కువ మందిని ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకునే దిశగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడుగులు వేయడంతో ఈ గడువు తేదీ ఆగస్టు 5వ తారీఖుకు చేరుకుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో జన సైనికులు ఏమాత్రం తగ్గడం లేదు. ఏమాత్రం అవకాశం ఉన్నా వెంటనే సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టేస్తున్నారు. దీనిలో భాగంగానే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిడదవోలు గణపతి సెంటర్లో I love Nidadavolu park వద్ద ఏర్పాటు చేయడంతో ఉత్సాహంగా సభ్యత్వ నమోదుకు తరలివస్తున్నారు. ఈ సందర్భంగా నిడదవోలు పట్టణ జనసేన వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ షబ్బీర్ మాట్లాడుతూ, జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిడదవోలు ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ నేతృత్వంలో జనసేన అధ్యక్షులు రంగా రమేష్ సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నట్లయితే వారికి వారి కుటుంబాలకు జరిగే లబ్ధిని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ షబ్బీర్, అడ్డాల సాయి లక్ష్మణ్, అచ్యుత పవన్, జగతా రూపేంద్ర, జీకే ఆంజనేయపురం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు Abdul Shabbir, Nidadavolu Janasena party town vice president మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నాలుగో విడత క్రియాశీల సభ్యత్వం కార్యక్రమం ఈరోజు గణపతి సెంటర్ కోడలోని మన జనసేన కళ్యాణ్ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మినిస్టర్ గారు పర్యవేక్షణలో నిడదవోలు మన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారి ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు మన పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ఈ సభ్యత్వాన్ని చేర్చుకుని అందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ క్రియాశీలక సభ్యత్వం వల్ల లాభం ఏంటంటే, ప్రమాదవశాత్తు ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు చనిపోతే వారికి 5 లక్షల రూపాయలు మన పార్టీ తరఫున కళ్యాణ్ గారు ఇస్తారు. అదేవిధంగా పాక్షికంగా ఏమైనా యాక్సిడెంట్లో మన ఆసుపత్రి పాలైతే 50,000 రూపాయలు చొప్పున, మనకి ఏమైనా అంగవైకల్యం వస్తే దానికి 2,50,000 రూపాయలు చొప్పున మన పవన్ కళ్యాణ్ గారి ఈ సభ్యత్వ కార్యక్రమంలో మనకి పొందుపరిచారు. దీన్ని మన ప్రజలందరూ ఉపయోగించుకొని, అలాగే ఈ సభ్యత్వం క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం పార్టీలకు అతీతంగా అందరూ చేయించుకుంటే రేపొద్దున మీ వెనకాల మీ కుటుంబానికి ఎంతో భరోసాగా ఉంటుందని. ఎందుకంటే ఏ ప్రమాదం కూడా మనకు చెప్పిరాదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలు, నాయకుల్ని వెనకాల మనం అండగా ఉండాలని కార్యక్రమం చేపట్టారు. దాని గురించి ప్రజలందరూ కూడా క్రియాశీలక సభ్యత్వం చేయించుకుని దీనివల్ల కలిగే ప్రయోజనాలు మన వెనకాల ఉన్న కుటుంబానికి అందేటట్టు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సభ్యత్వంలో మనం చేయించుకోవడానికి కావాల్సిన ఎవరైతే చేయించుకుంటున్నారో వారి ఆధార్ కార్డు, వారి ఫోటో మరియు ఫోన్ నెంబరు, అలాగే వారి ఇంట్లో వారి నామినీ ఆధార్ కార్డు కూడా, అలాగే ఒక 500 రూపాయలు చెల్లించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మీ చేయించుకుని 500కి ఇంకో 2000 జత చేసి 2500 మన కళ్యాణ్ గారు పార్టీ తరఫున ఇంకో 2000 జత చేసి ఆ 2500 ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కడుతున్నారు. దాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.